ప్రభునటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ వందనములు. ఇప్పుడు నేను చెప్పబోయేటి ఏమిటంటే, నేను రోజున షార్ట్ వీడియో చూసి ఉంటారు. మాక్లూర్ గ్రామంలో ఒక లేడీ తన హస్బెండ్ను ఎలా చంపిందో కొన్ని ఫొటోస్ మీకు చూయించి ఎలా చంపింది అనే వివరణ నేను చెప్తాను.
చూసారా, భర్తతో అంత ఆనందంగా ఫొటోస్ దిగింది, అంత ఆనందంగా ఉంది. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. భర్తతో కొద్ది సంవత్సరాలుగా కాపురం చేస్తుంది. భర్త కొద్ది కాలము ఇక్కడ ఆర్మూర్లో తన ఒక దగ్గర పనిచేసేవాడు. ఇప్పుడు వాళ్ళ మాక్లూరు ప్రాంతానికి చెందినటువంటి వారు వాళ్ళు. అయితే ఆమె కూడా ప్రైవేట్ టీచర్గా జాయిన్ అయిందంట. ప్రైవేట్ టీచర్గా ఉంటూ ఇప్పుడు ఇందాక మీరు చూసారు నిలబడ్డ వ్యక్తిని. నిలబడ్డ వ్యక్తి ఆమె ప్రియుడు. అంటే ఆమె తప్పుడు దారికి అలవాటు పడింది. అలవాటు పడినప్పుడు భర్త ఆ విషయాన్ని గమనించాడు. గమనించి భార్యను గద్దించాడు. భార్యను గద్దిస్తూ ఉంటే భర్త, అప్పుడు ఆమె భర్త గద్దింపుకు లోబడలేదంట. లోబడకపోగా ఆ కుటుంబము రోడ్డు మీదకి వచ్చిందంట. అంటే అల్లరవుతుంది కుటుంబంలో కదా, సమస్యలకు తల ఎత్తుతుంది. అంటే ప్రతిదానికి అప్పటి వరకు భర్త పిల్లలే ప్రపంచం అని కొనసాగినటువంటి కుటుంబము, ఒక అందమైన పూల తోట వలె ఉన్న కుటుంబము ఒక్కసారిగా ఆమె తప్పుడు మార్గంలోకి దిగిందంటే అది ముళ్ళబాటగా మార్చబడింది. ముళ్ళమాటగా మార్చబడి భర్త ఎంత చెప్పినా వినకపోవడం ద్వారా ఆమె కట్టిన పన్నాగం ఏమిటనంటే, ఆమె తన ప్రియుడితో కలిసి చేసినటువంటి ఆ రాసలీలలకు అలవాటు పడి భర్త తాళి కట్టిన ఆ మెడ వంచి తాళి పట్టుకు తాళి కట్టించుకుంది. అప్పుడు ఆ కట్టించిన ఆ తాళి చే తాళిని ఏం చేయాలనుకుంటుంది, దానినే ఉరివేయాలనుకుంటున్నది ఆమె. కాబట్టి ఆమె ఏం జరిగించిందని అంటే ప్రియుడితో కలిసి వేరే ప్రదేశంలో ఉంటున్నటువంటి ప్రజలను కలిసి భర్తను చంపించాలనుకుంది. ఎలానో తెలుసా, బయట అక్కడ ఇక్కడ కాదు, ఇంట్లోనే చంపించింది. అంటే కరుడుగట్టిన హంతకులు ఉంటారని వింటాము, కానీ ఇలా ఉంటారని మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. భర్తకు ఇంటికి రాగానే అలసిపోయి ఆ రోజు ప్రతిరోజు ఇంటికి వచ్చినప్పుడు ఆయన అలసట తీర్చుకునేవాడు. మధ్యలో ఒకసారి అతన్ని ఒక దగ్గర యాక్సిడెంట్ చేయించిందంట. యాక్సిడెంట్కు ఆయన ఒక బైకుకు ఢీకొని ముళ్ళ పొదల్లో ఎగిరి పడ్డాడంట. వీడియో చూసారు కదా, ఎగిరి పడ్డాడంట. అలా తనకు మరణగండం తప్పింది. కానీ ఆ సమయంలో కూడా కొంచెం రాత్రి అయిన తర్వాత అప్పటికే ప్రతిదీ సిద్ధపరిచి పెట్టిందంట. ఏమని, ఈ టైంలో వస్తాడు, ఈ టైంకు మీరు రావాలి, ఇలా మీరు ఇంట్లోనే చంపేయాలి అని. ఆయన వచ్చి రాగానే ఆ దినము లేట్ వచ్చాడంట. దాహం అవుతుందని నీళ్ళు అడిగాడంట. ఆ నీటిలో ఆ నిద్ర మాత్రల పొడి దంచి పెట్టుకుందంట ఆమె. ఆ నిద్ర మాత్రల పొడి నీటిలో కలిపి భర్తకి ఇయ్యగానే ఆయన గడగడా తాగేశాడంట. తాగేసిన కొద్దిసేపటికి ఆయన పూర్తిగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడంట.
అప్పుడు ప్రియుడికి కాల్ చేసి రండి అని పిలిపి పిలిస్తే అతను కొంచెం సంకోచించిండని విండాం మనం. మనకు కొన్ని దొరికినటువంటివని నేను చెప్తున్నాను. అప్పుడు సంకోచించినప్పుడు వారిని రండి, ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, ఈ టైంలో మనం చంపితేనే ఏదో రకంగా చనిపోయాడని చెప్పొచ్చు, రండి మనల్ని ఎవరిని పట్టుకోలేరు అని అన్నప్పుడు ఎవరినైతే సిద్ధపరిచారో వాళ్ళు వచ్చారట. వాళ్ళు కొంచెం తడబడ్డారంట. తడబడతా ఉంటే ఈమె అంటుందంట, రెండు కోట్ల ఇన్సూరెన్స్ ఉంది నా భర్త పేరు మీద, అది నీకిస్తాను నీకిస్తాను అంటే ఆ భర్త ఆ ప్రియుడి వాళ్ళ తమ్ముడికి కూడా కాల్ చేసి ఆయన రప్పించాడంట. రప్పించినప్పుడు అతన్ని పడుకున్న తన పైన పెళ్ళో మెత్త పెట్టి నొక్కేశారంట. ఆయన పూర్తిగా చనిపోయేసరికి గాయాలు ఉన్నాయంట అన్ని. కానీ బంధువులు ఎవ్వరికి సమాచారం ఇవ్వకముందే చుట్టుపక్కల వాళ్ళందరికీ వినిపించేటట్లు వాళ్ళు వెళ్ళిపోగానే ఒక్కటే ఏరుస్తుందట, నేను నా పిల్లలు ఏమైపోవాలి, నా పరిస్థితి ఏంటి, మేము ఎలా బ్రతకాలి అని. ఆమె ఏడ్చే ఏడ్పుడికి ప్రజలందరూ అయ్యో పాపం అనే రీతిగా ఆమె కన్నీరు మున్నీరైందంట. ఆ సమయంలో అప్పుడు ఆ దూరదేశంలో ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న తన బంధువు గురించి కూడా ఆటొచ్చింది అని చెప్పిందంట. అయితే తనకు నమ్మక ఆ దూరదేశం ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్నటువంటి తన సహోదరుడు అప్పుడు ఆలోచించాడంట, ఫొటోస్ అని పంపిస్తే చేస్తే మెడకు ఘాట్లున్నాయి కదా, ఇది హత్య, ఇది మరణం కాదు, హార్ట్అటాక్ కాదు అని తను ఇజ్రాయెల్ నుంచి పోలీసులకు ఫోన్ చేశాడంట. ఇది మరలా మీరు పరిశీలించండి, ఇది కాదు అనుమానాస్పదంగా ఉందని మూడు రోజులకు చెప్పినప్పుడు మూడు రోజులకు వారు మరలా వచ్చి తీసి దాన్ని పరిశీలిస్తే శవాన్ని అది హత్య అని తేలింది. ఏ విధంగా హత్య అని తేలిందంటే భర్త భర్తను ఏ విధంగా భార్య చంపింది అని మనం ఇప్పుడు చెప్పుకున్నామే, ఇవి కొన్ని నేను చెప్పేటివి ఇంకాను. ఆ విధంగా ఆమె చంపింది, అంతకులతో సహా దొరికింది. ఆ రెండు కోట్లతో మనం ఎంజాయ్ చేద్దాం, మనం బ్రతుకుదామని ప్రియుణ్ణి రెచ్చగొట్టింది. అంటే ఒక స్త్రీ అయి ఉండి తన కుటుంబాన్ని కట్టుకోవాల్సిన స్త్రీ తన కామంతో కళ్ళు కప్పుకపోయి తన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంది కదా, విచ్ఛిన్నం చేసుకుంది. భర్త చేతగాని వాడు కాడు, భర్త పని చేస్తున్నాడు కదా, ప్రతి పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు చెరో పని చేసుకుంటూ బ్రతుకుతా ఉన్నారు, జీవితంను ఆనందంగా సంతోషంగా వెళ్ళబుచ్చుకుంటున్నారు. కానీ మూడో పర్సన్ను పిలిచింది ఆమె, ఆమె జీవితంలోకి మూడో పర్సన్ను తెలియని వ్యక్తిని పిలుచుకుంది ఆమె, నాశనం చేసుకుంది ఆమె. ఈ రోజులల్లా పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే భయపడుతున్నారు. ఎటువంటి స్త్రీలు వస్తారు, ఎవరు ఎలా చంపుతారు, ఎలా చనిపోతాం, ఎవరి చేతుల్లో మా ప్రాణం పోతుందో అని ఈ రోజున్న యూత్ పెళ్లి చేసుకోవడానికి కొంచెం కష్టపడుతున్నారు కదా, పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నారు. నిజంగానే తల్లిదండ్రులకు కూడా భయం కలిగింది, ఎటువంటి పిల్లలు వస్తారు, ఏం చేస్తారు అని. అంటే సమాజము ఇంతటికి దిగజారిపోయింది. ఇది కేవలం స్త్రీ జాతికి చాలా అవమానము, స్త్రీ జాతికి చాలా కలంకమై ఉంటుంది కదా. స్త్రీలు అనబడిన వారు కుటుంబాన్ని కట్టుకునే వారై ఉండాలి.
ఎక్కడ చూసినా స్త్రీలు భర్తలను చంపడం, భార్యలు భర్తల్ని చంపడం, భర్తల్ని చంపడం, భర్తల్ని చంపడము ఎక్కువ జరుగుతుంది కదా, ఎక్కువ జరుగుతుంది. ఎందుకు? అది ఎప్పుడో పెళ్లి కాకముందు కాదు, పెళ్ళై పిల్లల్ని కన్న తర్వాత జరుగుతుంది. లేకుంటే పిల్లల్ని భర్తను వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆమెకు నచ్చకపోతే పిల్లల్ని భర్తను వదిలేసి వెళ్ళిపోయేది ఉండే కదా. ఆ మనుషులు, ఆ తమ్ముడు నాకు తెలుసు, చాలా మంచి వ్యక్తి, కష్టజీవి, తన కష్టం మీద నిలబడి చాలా చక్కని వాడు. కానీ ఆ రమేష్ను ఈ సౌమ్య హఠాత్తుగా మరణ మరణానికి అప్పచెప్పింది. ఈ రోజు ఏం చేస్తుంది? ప్రియుడితో కలిసి ఊసలు లెక్కబెట్టి చిప్పకూడు తింటుంది. రెండు కోట్లు అనుభవిస్తాను అనుకుంది, రెండు రోజులు కూడా కాలేదు చిప్పకూడు దొరికింది కదా. ఎట్టు పోదు క్రియ, దేవుడు చూస్తున్నాడు ప్రతిదాన్ని అని భయముతో బ్రతకాలి. స్త్రీలమైనటువంటి మనమందరము కూడా భయముతో బ్రతకాలి. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? భర్త చనిపోయాడు, ఆమెనేమో జైల్లో ఉంది. ఇప్పుడు పిల్లల్ని ఎవరు చూడాలి? ఆ డబ్బులు చూస్తాయా? తండ్రి ప్రేమను అందిస్తాయా? అందించలేవు కదా. తనకు ప్రేమ చూసుకుంది, నా పిల్లలకు తండ్రి ప్రేమ ఎలా అని ఆలోచించలేకపోయింది కదా. తనకు దొరికింది ప్రేమ ప్రియుడిది, కానీ పిల్లలకు తండ్రి ప్రేమ ఎలా అని ఆలోచించలేదు. అంత ఆలోచిస్తే ఇంత దుర్మార్గానికి ఎందుకు ఒడిగడుతుంది? ఒడిగట్టదు కదా. ప్రతి స్థలంలో ప్రతి స్త్రీ బహు జాగ్రత్తగా ఉండి తన కుటుంబాన్ని కట్టుకుని ఏది ఏమైనా తన కుటుంబంతోనే ఉండాలి. ఇది మాత్రం కోరుకుంటున్నాను. Praise the Lord.